నిరుద్యోగుల ఓట్ బ్యాంకు కోసం పెద్ద గేలం వేశారు Chandrababu నాయుడు గారు. కానీ ఆ హామీలు ఎంతవరకు సక్సెస్ చేస్తారు అనేది కీలకం. కానీ అందులో ఒకటి, మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాను అంటూ Chandrababu నాయుడు గారు చెప్పడం. ఎందుకంటే చాలామంది డిఎస్సి అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు నైంటీ ఎయిట్ నుంచి. తర్వాత ఒకప్పుడు ఈయన అధికారంలోకి వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి అవకాశం రాలేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరు వేలు ఉద్యోగాలు వేసి వేసిన మాట తప్ప అంతకు మించి అయితే డిఎస్సి అభ్యర్థులకి ఏ ప్రభుత్వం వచ్చినా సరే అన్యాయం జరుగుతూనే ఉంది. అయితే ఈయన మాత్రం ఈసారి అధికారంలోకి రాగానే మొదటి సంతకం డిఎస్సి మీద అని చెప్పారు. రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పారు. ఓకే, అది పక్కన పెడితే ఇక రెండోది నిరుద్యోగ భృతి. అధికారంలోకి రాగానే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను అన్నారు నిరుద్యోగులకి. దాంతోపాటు జాబ్ క్యాలెండర్ ఏటా, అది మొన్నటి వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారు, ఇప్పుడు మళ్ళీ ఈయన చేస్తాను అంటున్నారు. ఒకటి నిరుద్యోగ భృతి అనే కాన్సెప్ట్ తెలుగుదేశం పార్టీదే, కాకపోతే లాస్ట్ టైము ఆ నిరుద్యోగ భృతి ఇవ్వడంలో పూర్తిగా సక్సెస్ కాలేకపోయింది. ఈసారి పూర్తిగా సక్సెస్ అవుద్దా లేదా? మొదటి నుంచే నిరుద్యోగ భృతి వచ్చిన, ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే నిరుద్యోగ భృతి ఇచ్చేస్తే నిరుద్యోగులంతా హ్యాపీ. లేదు అంటే అది రేపొద్దున రివర్స్ అవుతుంది. అలాగే జాబ్ క్యాలెండర్ కూడా ఇమీడియట్గా రాగానే రెండు వేల ఇరవై నాలుగు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేస్తారా లేదా? అలాగే మెగా డిఎస్సి ఇమీడియట్గా ఉద్యోగాలకి అభ్యర్థులకి ప్రకటిస్తారా లేదా, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా, అది కూడా కీలకం. ఇవన్నీ కదా హానెస్ట్గా చేస్తారు అనే నమ్మకం కనుక నిరుద్యోగుల్లో ఉంటే ఖచ్చితంగా నిరుద్యోగ ఓటు బ్యాంక్ ఈసారి ఇటు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది తెలుగుదేశం పార్టీ కూటమికి. లేదు అంటే కనుక ఇంకా ఎవరిని నమ్మరు వాళ్ళు.